జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత! వర్ధిల్లాలి తొమ్మిది తెగల న్యాయ పోరాటం, వర్ధిల్లాలి తొమ్మిది తెగల న్యాయ పోరాటం. అందరికీ నమస్కారం. ముఖ్యంగా మాకు ఆధార్ సొసైటీ, తుడుందెబ్బ, అదేవిధంగా మహిళా చైతన్య సంఘం, ఇంకా చూస్తే తెగల పరంగా ఉన్నటువంటి సంఘాలు ఏం చేస్తున్నాయి అనేది సోషల్ మీడియా ద్వారా చూస్తున్నాం. ముఖ్యంగా మాకు ముందుగా ఆధార్ సొసైటీ నుంచి వెంకటేశ్వర్ భట్టు పరిచయం అయ్యిండు. తర్వాత అంతకు ముందు మైపతి అరుణ్ కుమారు, ఆయనతో ఉన్నటువంటి టీము మేము 2014లో పాదయాత్ర చేస్తే అక్కడ విద్యార్థి సంఘాల తరపున హాజరు కావడం జరిగింది. అక్కడి నుంచి మాకు పరిచయాలు ఏర్పడ్డాయి. తర్వాత చుంచు రామకృష్ణ అన్న, ఆయన ఇప్పటికీ 4 సార్లు పర్యటించిండు నల్లమల్లను. కాబట్టి ఇట్లా మేము ఢిల్లీ కూడా 2 సార్లు రావడం జరిగింది. ఈ విధంగా మా రాకపోకలు జరిగినప్పుడు హైదరాబాద్ మీటింగ్ కూడా హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా ఒకటే డిమాండ్, 9 తెగలది, చట్టబద్ధత లేని ఎస్టీలలో చేర్చినటువంటి లంబాడీలను తొలగించాలనే డిమాండ్ ఏదైతే బలంగా ఉన్నదో దాన్ని కూడా మేము మద్దతుగా సహకరిస్తామని కోరుతున్నాము కూడా, సహకరిస్తాం కూడా. మెయిన్గా మా ఏరియాలలో ఇక్కడ చాలా మంది విద్యావంతులను చూసినాం, అక్కడ కూడా చాలా మంది ఉన్నారు. అక్కడ భూమి పరంగా ఇప్పుడు సమ్మక్క సారక్క ఉందంటే మేడారంలో అక్కడ ఉన్నటువంటి తెగ ఏందనేది పరిచయం అయింది. అది మన జ్ఞానం అక్కడ ఉంది, మన సంస్కృతి అక్కడ ఉంది, మన పోరాటము ఆ దేవతలు పోరాడిన స్ఫూర్తితోటే అక్కడ ఉన్నటువంటి తెగలు ముందుకు వచ్చినాయి అనేది ప్రపంచానికి తెలుసు. నల్లమల్ల భూభాగంలో ఎవరున్నారంటే చెంచులు ఉన్నారు. వాళ్ళు నమ్ముతున్నటువంటి మల్లన్న దేవుడు కావచ్చు, చాలా దేవతలు ఉన్నాయి. ఆ దేవతల ఉనికితోటి చెంచుల ప్రభావం తెలుస్తున్నది. తుడుందెబ్బ ఏదైతే ఉన్నదో ఆదిలాబాద్ కావచ్చు, మిగిలిన తెగలలో ఉండొచ్చు. ఆ తుడుందెబ్బ పోరాటంతో అన్ని తెగలు ఏకమై పోరాడుతున్నటువంటి తుడుందెబ్బ పిలుపు కొరకు మేము ఈ చుంచురామన్న, రామకృష్ణన్న ఏదైతే మాకు పరిచయం చేసి మైపతి అరుణ్ కుమార్ అన్న మొన్న అచ్చంపేటలో మీరు రావాలంటే రావడం జరిగింది. మాకు ముఖ్యంగా భూమి పరంగా, వనరుల పరంగా, అడవి పరంగా, విద్య పరంగా, ఆరోగ్య పరంగా, రిజర్వేషన్ల పరంగా, ఇంకోటి మానసిక ఒత్తిళ్లు తెగల పరంగా, ఇట్లా నాన్ ట్రైబల్ వచ్చి దోసుకోవడం అక్కడ ఉన్నటువంటి హక్కులను, ఇలాంటివి చాలా రకాలుగా అన్యాయాలు జరుగుతున్నాయి. అక్కడ గొంతెత్తే నాయకత్వము తయారవుతున్నది. ఈ తుడుందెబ్బ ఏదైతే మాకు 15వ తారీఖు నాడు ఒక్కసారి మీరు మా ఏరియాకి వచ్చి మాకు అండదండగా సపోర్ట్ గా నిలబడితే చాలా మంది యువత అనేది బయటికి వచ్చి వాళ్లకు జరుగుతున్నటువంటి అన్యాయాలను పసిగట్టి ముందుకు పోయే ప్రయత్నము చేస్తారు. మాకాడ ఏంటంటే ఇక్కడ మేము విన్నది మహిళా సంఘం ఒకటి ఉంది, విద్యార్థి సంఘం ఉన్నది, ఒకటి రిటైర్మెంట్ ఆఫీసర్ల సంఘం ఉన్నది. అదే విధంగా ఉపాధి కొరకు జాబ్లు ఏదైతే చేస్తున్నారో ఆ సంఘాలు కూడా ఉన్నాయి. అలాంటి సంఘాలు తుడుందెబ్బ నుంచి ఎప్పుడైతే తయారు చేస్తారో ఒక సంఘం రాకపోయినా విద్యార్థి సంఘం అయినా అక్కడ ఉన్నటువంటి సంఘాలు ఐక్యతతోటి ఏదో ఒక సంఘం మటుకు ఆ పోరాటాన్ని ఆపకుండా, మనకు ఎగ్జాంపుల్ గా తేనెటీగలు కనబడుతుంటాయి. చాలా మందికి తేనె అంటే ఒకటే పరిచయము, మనకు చాలా రకాలుగా ఉన్నాయి. తేనెటీగలు మేము పెరంటాం. అక్కడ ఆ పెరతట్టను ఒక రాయితోటి కొడితే ఏ విధంగా తరిమి కొడతాయో అలాంటి నైపుణ్యం మన ఆదివాసులలో ఉన్నది. అలాంటి తేనెను కాపాడుకోనికే ఈగలు చేస్తున్నటువంటి పోరాటం ఏదైతే ఉన్నదో ఆదివాసులుగా ఈ తొమ్మిది తెగలు ఏకమవుతున్నామని నేను భావిస్తున్నాను. మేనుగా ఈ తొమ్మిది తెగల పోరాటం ఏదైతే ఉన్నదో మన బిర్సా ముండా జయంతి 15న జరుగుతున్నది కాబట్టి బిర్సా ముండా జయంతి కాకుండా అది అయిపోయిన తర్వాత కూడా నెక్స్ట్ టైము ఒక డేటా అనేది ఇక్కడ వచ్చినటువంటి టీము తోటి కావచ్చు, అక్కడ ఉన్నటువంటి చెంచులతోటి కావచ్చు, మేము మాట్లాడతాం, ఒక పిలుపు అనేది ఇస్తాం. మళ్ళీ మరొక పోరాటం అనేది నల్లమలలో చేస్తేనే మాకు అన్ని రకాల హక్కులు కావచ్చు, అన్ని రకాలైనటువంటి ఏదైనా ఉపాధి పొందాలనుకున్నా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, అధికారులు కావచ్చు, ఆలోచించే ఆలోచన పెడతారని మేము కోరుకుంటున్నాం. తుడుం దెబ్బ మరో పోరాటం కూడా చేయాలని కూడా కోరుతున్నాం. కాబట్టి ముఖ్యంగా నేను సర్పంచ్గా 2019, 2022 వరకు పదవి కాలం చేసిన, అక్కడ నేను చేసినటువంటి 3 సంవత్సరాలు ఏదైతే ఉన్నదో ఆ 3 సంవత్సరాలలో నేను గవర్నర్ గారికి రాజీనామా ఇచ్చింది ఏంటంటే, పీసా చట్టము మేము ఇచ్చినటువంటి తీర్మానాలు ఏవైతే ఉన్నాయో అమలు కావడం లేదు. మా నల్లమల్ల మొత్తం అడవి ప్రాంతంగా ఉన్నది. అక్కడ మాకు దేవతా స్థలాలు ఉన్నాయి. వాటిపైన సాగు చేసుకున్నటువంటి భూములపైన మాకు దారులకు చెక్ పోస్టులు వేస్తున్నారు. కాబట్టి దీనికి న్యాయం చేయండి అని రాష్ట్ర గవర్నర్ గారికి, తమిళసై గారికి రాజీనామా పత్రం వేయడం జరిగింది. అయితే అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు, కలెక్టర్ కావచ్చు, సంబంధించిన అధికారులు డిటిడిఓ కావచ్చు, లేకపోతే డిపిఓ కావచ్చు, ఇలాంటి సంబంధించిన అధికారులు చర్చలు పెట్టారు. డిపిఓ నుంచి ఒక టీం వచ్చి 3-4 సార్లు గీమ్లాడినా కూడా ఆదివాసిగా నేను మాట ఇచ్చిన వెనుక తీసుకున్నది లేదు, మేము పెట్టినటువంటి డిమాండ్కు న్యాయం చేయమని ఒకటే మాటతోటి వాళ్ళు 2 సంవత్సరాలు గీమ్లాడినా కూడా నేను ఎక్కలేదు. అది ఆదివాసులో ఉన్నటువంటి మన పూర్వీకులు నేర్పినటువంటి జ్ఞానం ఏదైతుందో, మాట ఇస్తే మనము వెనుకడుగు వేయము. కాబట్టి అదే మాటతోటి ముందుకు పోవాలని ఇక్కడ ఉన్నటువంటి అన్ని సంఘాలు ఏవైతే ఉన్నాయో ఒకటే తుడుం దెబ్బ పైన, ఆధార్ సొసైటీ పైన, ఆధార్ సొసైటీ బలంగా సహకరిస్తున్నది. ఆ సహకారాన్ని మేము కూడా పుచ్చుకొని మేము కూడా మాకు సంబంధించినటువంటి పోరాటాల పైన ముందుకు తీసుకుపోతామని, అది తుడుం దెబ్బ జెండాతోటే ముందుకు పోతామని. ఇంకోటి, అక్కడ వేరే సంఘము అలాంటి పెడితే రకరకాల సంఘాలు ఉన్నాయి కాబట్టి మేము తుడుం దెబ్బతోటే ముందుకు పోతామని ఈ సభాముఖంగా కోరుకుంటూ విరమించుకుంటాం. జై ఆదివాసీ!